ఈరోజు ఎవరెవరైతే పోలీసులు ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి నేను చెప్తా ఉన్నా మీరు నోట్ చేసుకోండి ఒక్కొక్కడిని మాత్రం యూనిఫామ్కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావాలి అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం రోజు అయితే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెరపడాలి అని అంటే నువ్వు భయపడే పరిస్థితి లేకే నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా మెసేజ్ ఖచ్చితంగా పోతుంది ఎవడెవడైతే అధికారి ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తని ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము చట్టం మీద దోషులుగా నిలబెడతాము ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయిన లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయి ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టరు సప్త సముద్రాలు అవతలు ఉన్నా కూడా ఒకందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది సినిమా